Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. జిల్లాలో మొత్తం 47 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. మొత్తం 6112 మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఖమ్మం కలెక్టరేట్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి పోలింగ్ మెటీరియల్తో పోలింగ్ సిబ్బంది తరలి వెళ్లారు. ఇక పోలింగ్ సెంటర్ల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ అందిస్తారు.
ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఖమ్మం జిల్లాలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. మొత్తం కూడా ప్రిసైడింగ్ ఆఫీసర్లు, పోలింగ్ సిబ్బంది తమ విధులకు హాజరవుతున్నారు. మెటీరియల్ తీసుకొని మన ప్రస్తుతం కలెక్టరేట్లో అధికారులు పర్యవేక్షిస్తున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయో మాట్లాడదాం. మేడం, ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి జిల్లాలో ఏర్పాట్లు ఏ విధంగా చేశారు? ఎంతమంది పోలింగ్ విధుల్లో పాల్గొంటున్నారు?
సార్, మొత్తం అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. టోటల్గా 24 పోలింగ్ స్టేషన్స్, ఒక్కొక్క పోలింగ్ స్టేషన్కు ఒక పీఓ, ఒక ఏపీఓ, ఇద్దరు ఓపీఓస్ ఉన్నారు. సెక్టర్ ఆఫీసర్స్ ఫాలో అప్ చేసుకుంటున్నారు. అక్కడ క్లీన్గా అబ్జర్వ్ చేసేందుకు మైక్రో అబ్జర్వర్ను అపాయింట్ చేయడం జరిగింది. మిగతా అరేంజ్మెంట్స్ అన్నీ కూడా యాజ్ పర్ నామ్స్ మేము ప్రొవైడ్ చేస్తున్నాం.
అంటే ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగితే పోలింగ్ స్టేషన్ వద్ద ఎలాంటి బందోబస్తు ఏర్పాటు చేశారు? ఏ పద్ధతుల్లో ఎలక్షన్ జరుగుతుంది?
సార్, మామూలుగా ఎలక్షన్ నామ్స్ ప్రకారమే మేము ప్రొసీజర్ ఫాలో అవుతున్నాము. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఇప్పటివరకు మా నోటీస్కు రాలేదు. కమిషన్ ఆఫ్ పోలీస్ నుంచి ఎప్పటికప్పుడు మేము ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాము. ఇప్పటివరకు ఎటువంటిది లేదు, అంత సాటిస్ఫాక్షన్గా ఉంది.
ఓకే, ఇది ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా టీచర్స్ ఎమ్మెల్సీకి సంబంధించి ఏర్పాట్లు పూర్తయ్యాయి. పోలింగు సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా విధులకు హాజరవుతున్నారు. మెటీరియల్ తీసుకొని ఇప్పుడే తమ ఎక్కడైతే పోలింగ్ బూత్లోనే అక్కడికి బయలుదేరారు. పూర్తిగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి. రేపు అంటే మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా దాదాపుగా 6,000 మందికి పైగా ఓటర్లు ఉన్నారు. దాదాపుగా 58 పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగు జరగబోతుంది. ఎలాంటి కూడా ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా ముందుగానే అదనపు సిబ్బందిని కూడా నియమించామనేది అధికారులు తెలుపుతున్నారు. పోలింగు సజావుగా జరగటానికి ఇటు ప్రిసైడింగ్ ఆఫీసర్లు, రూట్ ఆఫీసర్లు, పోలీసులు కూడా అన్ని ఏర్పాట్లు చేసి పకడ్బందీగా చర్యలు తీసుకున్నట్టు అధికారులు తెలిపారు. మొత్తం ఈ కాన్స్టిట్యున్సీ పరిధిలో టీచర్స్కి సంబంధించి 19 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. పోటీ మాత్రం హోరాహోరీగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో గెలుపు ఎవరిది, ఓటింగ్ ఏ విధంగా జరగబోతుంది అనేది అభ్యర్థులు ఎవరికి వాళ్ళే లెక్కలు అంచనాలు వేసుకునేటువంటి పరిస్థితుల్లో, మరోవైపు కొన్ని ప్రధాన సంఘాలకు చెందినటువంటి అభ్యర్థుల తరపున ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఓటర్ని ప్రలోభపెట్టడానికి డబ్బులు ఫోన్పే ద్వారా చేస్తున్నారు, కొంతమంది దాన్ని రిజెక్ట్ చేశారు, దీని మీద అధికారులు చర్యలు తీసుకోవాలనేది ఫిర్యాదులు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో ఎప్పుడూ లేని విధంగా టీచర్స్ ఎమ్మెల్సీకి ఎన్నిక మీద ఉత్కంఠ అయితే నెలకొంది. దీనికి సంబంధించి ఖమ్మం జిల్లాలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. కెమెరా అప్పాలతో నారాయణ, TV9 Khammam.